అందరికీ నమస్కారం, సాయి న్యూస్కి స్వాగతం. ఇప్పుడే అందిన వార్త, టాలీవుడ్ టాప్ సింగర్ ఆత్మహత్యాయత్నం, పరిస్థితి విషమం. వివరాలు వీడియోలో తెలుసుకుందాం. వీడియోని మాత్రం ఎక్కడ స్కిప్ చేయకుండా కంప్లీట్గా చూడండి, అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే తెలుస్తుంది. అలాగే ఇప్పటి వరకు మన ఛానల్ ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇంకా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాం. సినీ గాయని కల్పన ఇంట్లో అపస్మారక స్థితిలోని ఉండడం కలకలం రేపింది. హైదరాబాదు కేపీహెచ్బీలోని విల్లాలో ఉంటున్న ఆమె మంగళవారం సాయంత్రం చెన్నైలో ఉన్న భర్తకు ఫోన్ చేసి అపస్మారక స్థితిలోకి వెళ్తున్నట్లు చెప్పింది. ఆయన వెంటనే కాలనీ సంఘం ప్రతినిధులకు సమాచారం ఇచ్చారు. వారు పోలీసులకు చెప్పారు. వారొచ్చి తలుపులు బద్దలు కొట్టి చూడగా అప్పటికే ఆ కల్పన అపస్మారక స్థితిలో ఉన్నారు. వెంటనే సమీప హోలిస్టిక్ ఆసుపత్రికి తరలించారు. పరిస్థితి విషమంగా ఉండడంతో క్రిటికల్ కేర్ యూనిట్లోని వెంటిలేటర్లపై చికిత్స అందిస్తున్నారు. కేపీహెచ్బీ ఠాణా పోలీసులు కేసు దర్యాప్తు చేస్తున్నారు. రాత్రి తొమ్మిది గంటల తర్వాత భర్త ప్రసాద్ ప్రభాకర్ ఆసుపత్రికి చేరుకోగా ఆయన నుంచి వివరాలు స్వీకరించారు. తమ మధ్య ఎలాంటి గొడవలు లేవని చెప్పినట్లు సమాచారం. మరిన్ని వివరాల సేకరణకు ఆయనను పోలీసులు ఠాణాకు తీసుకెళ్లారు. ఫోను స్వాధీనం చేసుకున్నారు. తమిళనాడుకు చెందిన కల్పన రెండు వేల పదిలోని భర్త నుంచి విడాకులు తీసుకున్నారు. ఆమెకు ఒక కుమార్తె ఉంది. రెండు వేల పద్దెనిమిదిలోని కేరళకు చెందిన వ్యాపారి ప్రసాద్ ప్రభాకర్తో రెండో వివాహం జరిగింది. వీరిద్దరూ ఐదేళ్లుగా కేపీహెచ్బీలోని వార్టెక్స్ ప్రీ విలేజ్ గేటెడ్ కమ్యూనిటీలో విల్లాలో నివాసం ఉంటున్నారు. మానసిక ఒత్తిడి నుంచి ఉపశమనానికి నిద్ర కోసం కల్పన మాత్రలు తీసుకుంటుంటారు. వాటిని ఎక్కువ మోతాదులో తీసుకోవడం వల్లే ఈ పరిస్థితి తలెత్తి ఉంటుందని పోలీసులు అనుమానిస్తున్నారు. కల్పనకు ఆమె కుమార్తెకు మధ్య తరచూ గొడవలు జరుగుతుంటాయని పోలీసులు దర్యాప్తులో గుర్తించారు. Thank you for watching this video.